విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కుట్రలను తక్షణం రద్దు చేసి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. జగదంబ జంక్షన్ సిఐటియు కార్యాలయంలో media సమావేశం నిర్వహించిన ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వాలు భాగస్వామ్య హక్కులను అణగదొక్కుతున్నాయని తీవ్ర స్థాయిలో విమర్శించారు. 5,000 కాంట్రాక్టు కార్మికులను వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. గత 5 ఏళ్ల ధర్నా శిబిరాన్ని తొలగించి కార్మికులను మౌనం చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. విశాఖ ఉక్కు కోసం కూటమి ఎంపీలు నోరు మెదపకపోగా మిట్టల్ స్టీల్ కోసం మాత్రం గనులు కేటాయించాలని కేంద్రానికి రిప్రజెంట్ చేశారని ఆరోపించారు. తక్కువ ప్రొడక్షన్ చూపిస్తూ ఉద్దేశపూర్వకంగానే ప్రైవేటీకరణకు మార్గం వేస్తున్నారని, ఇది కార్మిక ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకమని మండిపడ్డారు. ఎంపీ భరత్, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ కార్మిక సంఘాలపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
ధర్నా శిబిరాన్ని, దీక్షా శిబిరాన్ని ఎత్తేసి అక్కడ మొక్కలు పెట్టి మీరు ధర్నా చేయటానికి వీలు లేదు అని చెప్పిన వాళ్ళ నోళ్ళు నొక్కటానికి ప్రయత్నిస్తున్నది. అంతేకాదు, కార్మికుల మీద, కార్మిక సంఘాల మీద తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు. ఇక్కడ భరత్ కానీ లేకపోతే పల్లా శ్రీనివాసరావు కానీ వీళ్ళ ఉద్దేశపూర్వకంగానే, పల్లా శ్రీనివాసరావు రికగ్నైజ్డ్ యూనియన్కి గౌరవ అధ్యక్షుడు, అంటే ఆయన పార్ట్ ఆఫ్ లేబర్ యూనియన్స్. మరి పార్ట్ ఆఫ్ లేబర్ యూనియన్స్ అయినప్పుడు ఏ రకంగా ఆయన ఈ ఆరోపణ చేస్తాడంటే, ఆయనకి ఏదన్నా ముట్టిందా, లేకపోతే వాళ్ళ సంఘానికి ముట్టిందా, వాళ్ళ టీఎన్టీయూసీ వాళ్ళకి ముట్టిందా, వాళ్ళు ఎవరైనా ఇవ్వాలి. మరి ఎవరు దొంగలు బయట పెట్టాలి. మీరు చేసిన తప్పును మొత్తం కార్మికుల మీద, కార్మిక సంఘాల మీద నెట్టి కార్మికోద్యమాలని విచ్ఛిన్నం చేయాలని, బలహీనపరచాలని, నైతికంగా దెబ్బతీయాలని అనుకుంటే క్షమించరని నేరం అవుతుంది. ఈ రకమైన తప్పుడు ఆరోపణలతోటి వాళ్ళు ఈ కుట్రలు సాగించలేరు, ప్రైవేటీకరించాలనేటువంటి కుట్రని సాగించలేరు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఏమైనా ఇంతవరకు చెప్పాలి. మేము పదే పదే అడుగుతున్నాం, కేంద్రం నుంచి వచ్చిన ప్యాకేజీ ఏమైంది, దేనికోసం ఖర్చు పెట్టారు, రా మెటీరియల్కి ఎంత ఖర్చు పెట్టారు, లేకపోతే ఈ ఇండస్ట్రీ పరిశ్రమ నడపడానికి ఎంత ఖర్చు పెట్టారు, జీతాలకు ఎంత ఖర్చు పెట్టారు. 3 నెలలుగా జీతాలు లేవు, ఈ నెల ఇంతవరకు జీతాలు ఇవ్వాలా. ఇప్పుడు 400 కోట్ల రూపాయలు కార్మికులు బకాయిలు పడి ఉన్నాయి, జీతాలు బకాయిలు 5 నెలల్లో. అయినా సరే వాళ్ళు త్యాగం చేసి పనిచేస్తున్నారు. జీతాలు ఇవ్వకపోయినా త్యాగాలు చేసి పనిచేస్తున్న కార్మికులను అభినందించాల్సింది పోయి ఆరోపణలు చేయటం అనేది చాలా దుర్మార్గం. ఇప్పుడు ఈ కార్మిక వర్గం క్షమించదు తెలుగుదేశం వాళ్ళని ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తుంటే. ఒకవైపు కార్మికుల సంఖ్య పెరిగిపోయింది అని 3000 మంది కాంట్రాక్టు, 1400 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ని తీసేసి దాదాపు 5000 మంది తొలగించి ఇప్పుడు వరుస పెట్టి ఇతర రాష్ట్రాల వాళ్ళని తీసుకుంటున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి ఇప్పటికీ ఉద్యోగాలు లేవు, కానీ బయట నుంచి వాళ్ళని మాత్రం ఇతర రాష్ట్రాలు, ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో అయితే నోరు ఆయా ఉండదు, వాళ్ళకి తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ గంటలు పని చేయించుకోవచ్చు. దానివల్ల రాబోయే ప్రైవేట్ కంపెనీలకి ఎక్కువ లాభం చేకూర్చాలంటే కాగల కార్యం గంధర్వులు చేసినట్టుగా ప్రైవేట్ కంపెనీలకు లాభం చేసేటువంటి పని ముందస్తుగా ప్రభుత్వమే చేస్తున్నది, వాళ్ళకి ఊడిగం చేస్తుంది. రాబోయే ప్రైవేట్ కంపెనీలకి వాళ్ళకి నష్టాలు లేకుండా కార్మికుల సంఖ్యను తగ్గించి, జీతాలు తగ్గించి, మొత్తం ఇప్పుడు 3 ఫర్నేసులు స్టార్ట్ అయినాయి. 3 ఫర్నేసులు స్టార్ట్ అయినా ప్రొడక్షన్ మాత్రం 2 ఫర్నేసుల కింద అయ్యేదే అవుతుంది. 2 ఫర్నేసుల కింద ఎంత ప్రొడక్షన్ అయిందో 3 ఫర్నేసులు మూడోది స్టార్ట్ అయిన తర్వాత కూడా అంతే అవుతుంది. ఎందుకు పెంచలేదు ప్రొడక్షన్ అంటే ఉద్దేశపూర్వకంగానే ప్రొడక్షన్ కట్ చేసి నష్టాలు పాలు చేసి ప్రైవేటీకరించాలనే కుట్రలో దొడ్డిదారిని దీన్ని ప్రైవేటీకరించే కుట్ర. స్ట్రాటజిక్ సేల్ అని ప్రధానమంత్రి వాళ్ళ క్యాబినెట్ తీర్మానం చేసిన తర్వాత ప్రకటించాడు. వీలైతే గుండు గుత్తగా హోల్సేల్ టోకు అమ్మేస్తాం, వీలు కాకపోతే రిటైల్కి అమ్ముతాం. ఇప్పుడు మొదటి 4 ఏళ్ళు ప్రజలు ప్రతిఘటించారు. ఎన్నికలకు ముందు బీజేపీ తప్ప అన్ని పార్టీలు, తెలుగుదేశం, జనసేనతో సహా అన్ని పార్టీలు ఆందోళనలో ఉన్నాయి. అందరూ మూకుమ్మడిగా బలపరిచారు, అందువల్ల ప్రైవేటీకరించలేకపోయారు. ఈరోజు తెలుగుదేశం, జనసేన వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చేసినాయి పోరాటానికి. ఇప్పుడు వాళ్ళకి పని సులభమైంది ప్రైవేటీకరించడానికి. అంటే కేంద్రం యొక్క కుట్రలకి వీళ్ళు సహకరిస్తున్నారు అనేది స్పష్టం అవుతా ఉన్నది. కాబట్టి తక్షణం ఈ కుట్రలను ఆపి ప్రభుత్వ రంగంలో దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మెట్టల కోసం ఏమో రా మెటీరియల్ దీనికోసం మైన్స్ కోసం సొంత మైన్ల కోసం రిప్రజెంట్ చేస్తారు ఎంపీ, లోకల్ ఎంపీతో సహా వాళ్ళు గ్రూప్ ఆఫ్ ఎంపీస్ వెళ్ళి ఏం పని? మిట్టలకి ఏమన్నా వీళ్ళు ఏజెంట్లా లేకపోతే వాళ్ళు ఉద్యోగులా? మిమ్మల్ని ఎన్నుకుంది ప్రజలు, అత్యధిక మెజార్టీ ఇచ్చి ఎన్నుకున్నారు గాజువాక ప్రజలు పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశాన్ని. కానీ విశాఖ స్టీల్ తరఫున మాత్రం ఓట్లేసిన కార్మికుల తరఫున మాత్రం మీరు రిప్రజెంట్ చేయరా? ఏమిటి అన్యాయం? అందుకని ఈ విద్రోహాన్ని రాష్ట్ర ప్రజలు సహించరు. ఇప్పటికైనా వాళ్ళు వాస్తవాలు గుర్తెరిగి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడటానికి ఎన్నికలకు ముందు ఏ రకంగా అయితే వాళ్ళు ముందుకు వచ్చారో ఇప్పుడు కూడా అదే రకంగా దీనికి కార్మిక సంఘాల తరఫున వాళ్ళ ఉద్యమాన్ని బలపరచాలి, వాళ్ళ నిర్బంధాన్ని ఎత్తేయాలి, తొలగించిన కార్మికుల్ని, నిర్వాసితుల్ని ముందు ప్రాధాన్యతలో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.